హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకున్నా. ఈరోజు నేను తెల్లవారుజామునే లేచి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిపోగానే వాటర్ పెట్టుకుంటా కదా, అవైతే తాగేస్తున్నా. ఈరోజు మేము tirumala దర్శనానికి అయితే వెళ్ళాము. ఆల్రెడీ మీరు తమ్ముళ్ళలో చూసే ఉంటారు కదా. అసలు దర్శనం ఎలా అయ్యింది, మేము చేసిన తప్పేంటి అన్నీ కూడా చెప్తా. బయటకు వస్తే అసలు వణుకు పుడుతుంది. ఇంకా దాని తర్వాత హవికి లేచినాక బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని రెడీ చేసుకునేసరికి చాలా టైం అయిపోయింది. హవి అసలు ఫుల్ క్రాంకీ చేశాడు. ఇంకా హవి కోసమని కొంచెం దానిమ్మ పప్పులు, కొంచెం మకానా అయితే రోస్ట్ చేసా. ఒక పక్కన మా వారు, ఇంకా పిల్లలు ఉంటే తెలిసిందే కదా, extra pay dress, diapers, food, water bottle, ఇంకా అన్నీ హవికి సంబంధించినవి పెట్టుకున్నాం. ఇదిగోండి, నేనైతే రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ వేసుకున్నా. నేను వచ్చి ఇలా రెడీ అయ్యాను. నేను మొన్న చూపించాను కదా శారీ, ఆ శారీ నిన్న స్టిచ్ చేయించుకున్నా. హవికి మొన్న డిమార్ట్లో తీసుకున్న డ్రెస్ అయితే వేసుకున్నాం. సో మేము అసలు tirumala ఎందుకు వెళ్తున్నాము అంటే, నాకు శాలరీ పడింది, కానీ శాలరీ పడ్డాక నేను tirumala వెళ్ళి హుండీలో కొంత అమౌంట్ అనేది వేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా కుదరలేదు, ఇంకా కుదరలేదు, ఇంకా అట్లా కాదు వెళ్దామని చెప్పేసి అంటే ఇంకా నిన్న నైట్ అయితే వెళ్ళి టోకెన్ వేయించుకొని వచ్చేసాం కదా. సో ఈ బ్యాగ్ నేను ఆన్లైన్లోనే తీసుకున్నా, అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో గుర్తులేదు. సో అవి మాత్రం అస్సలు సహకరించట్లా. మేమైతే ఎర్లీగానే వెళ్దాం అనుకున్నాం, కానీ మాకు ఇంట్లోనే టెన్ ఓ క్లాక్ అయిపోయింది. పైగా సాటర్డే కదా, ఈ టైంలో అసలు మేము ఎప్పుడు కొండకు వెళ్ళలేదు, అసలు ఎలా ఉండిద్దో ఏమో తెలీదు. పైగా మాకు టోకెన్ ఏమో టెన్ ఓ క్లాక్ ఇచ్చారు కదా నైట్, అసలు అలౌ చేస్తారా లేదా. మేమేమనుకున్నామంటే ఇప్పుడు వెళ్ళిపోయి జపాలి వెళ్దాం, జపాలి వెళ్ళి జపాలి తర్వాత tirumala దర్శనానికి వెళ్దాం అని అయితే అనుకుంటున్నాము. చూడాలి, ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి మారిపోయిద్ది. ఇంతకీ ఈ శారీ ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. నిజంగా చెప్తున్నా కదా, ఈ శారీ కట్టుకున్న తర్వాత అస్సలు బరువు లేదు. నాకు చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చినాయి, శారీ బాగుంది అని చెప్పేసి. అస్సలు బరువు లేదు, చాలా ప్రశాంతంగా అసలు క్యారీ చేయగలిగాను రోజంతా కూడాను. సో చెప్పులు వద్దు అనుకొని ఇప్పేసామా, ఇప్పేసిన తర్వాత మళ్ళీ అమ్మో తిరగాలి, మళ్ళీ కాలు కాలిపోతాయి అని చెప్పి మళ్ళీ వేసుకున్నారు వీళ్ళిద్దరూ. ఈ చెప్పులు ఇంక ఇప్పుడే లాస్ట్ అనమాట చూడడం, ఇంక తర్వాత చూడడానికి కూడా ఉండవు. ఎందుకు అనేది మీకు లాస్ట్కి చెప్తా. సో ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఇంకా డైరెక్ట్గా ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాము బస్ స్టాండ్కి. ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్ళిపోతే ఇంకా అక్కడ బస్ ఎక్కేస్తే డైరెక్ట్గా పైకి వెళ్ళిపోతాం. సో ఆటో అయితే వచ్చేసింది, స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. హవి చెప్పులు పొద్దునే నీట్గా వాష్ చేశాను, చాలా డేస్ అయింది, బాగా మురిగ్గా ఉన్నాయి కదా అని చెప్పి. ఇక ఇక్కడ మనకి కపిల్ తీర్థం ఉండిద్ది కదా, కపిల్ తీర్థం దాకా వచ్చాము. హవికి సీట్ కావాలి, అయ్యగారు ఒళ్ళో కూర్చోరు. ఇంకా సీట్ అయితే ఇచ్చేసి ప్రశాంతంగా కూర్చున్నాం. ఇవాళ ఎందుకో నాకు చాలా చిరాకు చిరాకుగా అస్సలు నిద్ర లేనట్టు అనిపించింది. నా కళ్ళు చూసారు కదా ఎంత నల్లగా అయిపోయినాయో. సో ఇంకా చా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్కి వచ్చి మా ఆయనేమో ఏసీ బస్ టికెట్ తీసుకున్నాడు. ఏసీ బస్సులు అసలు ఖాళీగానే రావట్లేదు, పైన బస్ స్టాండ్ నుంచే వచ్చేస్తాయి కదా. చూసి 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 కనీసం అక్కడ ఒక పావు గంట చూసిన తర్వాత ఇక ఇది అయ్యేదిలా లేదులే అని చెప్పి టికెట్స్ అయితే మార్చేసి మళ్ళీ మేము నార్మల్ బస్ అయితే ఎక్కాం.
దీనిలో అవికి టికెటే కొనకుండా ఒక సీట్ అయితే పెట్టేసాం. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు, ఏదో ఒకటి తినిపిస్తూ ఉంటే కొంచెం అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపు ఎక్స్ప్లోర్ చేయడానికి ఉండిద్ది. ఇప్పుడు ఎలాగో ఖాళీ కూర్చొని ఉంటాం కదా అని దానిమ్మ పప్పులు అయితే పెట్టేశాను. దానిమ్మ పప్పులు తినేసాడు. ఇంకా అలిపిరి చెకింగ్ పాయింట్ దగ్గరికి వచ్చాము. ఎక్కడ ఉంది చెక్కింగ్, అసలు టైం పట్టింది బాబోయ్. అసలు ఒక అరగంట పైనే బస్సులోనే ఉన్నాము. ఓరి నాయన అసలు వెళ్తామా లేదా అనుకొని ఇంకా దాని తర్వాత చెక్కింగ్కి వెళ్ళి మేము వచ్చేసరికి ఇక్కడే చాలా టైం అయింది. అసలు ఎప్పటికి వెళ్తాం, ఎప్పుడు దర్శనం అయిద్ది, ఏంట్రా బాబు అసలు ఏంటి అని ఏమీ అర్థం కాలేదు. ఇంకా అవి పడుకుండిపోయాడు అయితే మాత్రం. ఇక మరి స్టార్ట్ అయిపోయింది బస్సు. స్టార్ట్ అయిపోగానే నిద్రపోతున్నాడు చూడండి ఎట్లా నిద్రపోతున్నాడో. ఆయనకి ఇంకా నిద్ర వచ్చేసింది ఇంకా బస్సు ఊపిడికి. ఇంకా మొత్తానికి కొండపైకి అయితే వచ్చేసాం. అప్పటికే టైము ట్వెల్వ్ దాకా అయిపోయినట్టుంది. ఇంకా నేనేమన్నానంటే ఫస్ట్ మనం అన్నదానానికి వెళ్ళిపోదాము, అన్నదానానికి వెళ్ళిపోయి అన్నం తినేసిన తర్వాత ఇంకేమన్నా చేద్దాము, మళ్ళీ అవికి మళ్ళీ ఫుడ్ ఆకలేసిద్ది కదా, సో అందుకని మనం జపాలి వెళ్ళాలన్నా సరే కొండపైకి వెళ్ళే మళ్ళీ జపాలి వెళ్ళాలంట. సరే అని చెప్పి ఇంక మేమైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. బస్ స్టాండ్లో బస్సు అయితే ఒక చోట దింపేస్తారు, ఇంకా అక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇవన్నీ తెలుసు కదా కాంప్లెక్స్లు ఇవన్నీ కూడా. కానీ ఫస్ట్ టైము ఇంత ఎండలో ఈ టైంలో వెళ్ళడం, ఇక్కడే ఉండి కూడా పెద్ద మిస్టేక్ చేసేసాం, అవి వల్లనే అయ్యింది అలాగా. ఇంక ఇక్కడ అంతా కాసేపు ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాం. తర్వాత మళ్ళీ నైట్కి ఎప్పటికవుతుందో, మళ్ళీ అప్పుడు ఫోన్లు ఏమో ఇక్కడ ఉండో, లాకర్కి వెళ్ళి తెచ్చుకోవడం కష్టమైద్ది అని చెప్పి సో అన్నదానం కోసమని వెళ్తాం. ఒక చోట అయితే చెప్పులు ఇప్పేసాము. చెప్పులు ఇప్పేసి కాంప్లెక్స్లో నుంచి అయితే వెళ్తున్నాము. మీలో ఎంతమంది tirumala మీరు లాస్ట్గా tirumala ఎప్పుడు వచ్చారు అండ్ వచ్చినప్పుడు అన్నదానం చేశారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అవి ఇంకా పడుకొని ఉన్నాడు, నిద్రపోతున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుకున్నాడు. ఒక half an hour one hour దాకా పడుకున్నాడు. సో ఇంకా పడుకోడు అనమాట నైట్ దాకా, అదైతే పక్కా. ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ వెంగమాంబ అన్న సత్రానికి అయితే వచ్చేసాము. ఇక ఇక్కడ కూడా క్యూ ఉంది, చాలానే టైం పట్టింది. మొత్తానికి అన్నదానం దగ్గరికి అయితే వచ్చాం. ఈరోజైతే ప్రతిసారి మనకు ఓన్లీ ఏదైనా పచ్చడి, పొంగలన్నం, ఒక కూర, చారు, రసమే వేస్తారు కదా. ఈరోజు వడ కూడా వేశారు. అవి ఇంక ఇక్కడ నిద్ర లేచిపోయి ఓన్లీ పొంగలన్నమే తింటున్నాడు, ఇంకేమీ వద్దంట, అసలు ఇంకేం తినలేదు అయ్యో అనుకున్నాం. కానీ ఇంక ఇలా బయటకు వచ్చినప్పుడు పిల్లలు కొంచెం మాడతారు కదా. మీకు ఒక విషయం తెలుసా, ఈ ఒక్కరోజు అన్నదానానికి అయిన ఖర్చు అక్షరాల పదిహేడు లక్షలు. అది కూడా ఒకళ్ళైతే డొనేషన్ ఇచ్చారంట, స్క్రీన్లో పెట్టారు. ఇదిగోండి వడలైతే వస్తున్నాయి చూసారు కదా. నేను షాక్ అనమాట, అబ్బా అని చెప్పి ఎన్ని లక్షల మందికి అసలు ఎలా వండుతారా అని నాకైతే డౌట్. అసలు అసలు చాలా కష్టం కదా. అండ్ ఫుడ్ కూడా అసలు ఇంతే అంత అనేమి ఉండదు, ఫుల్గా పెడతారు అసలు, అడుగుతూనే ఉంటారు కదా. మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది అసలు తిరుపతి ప్రసాదం అన్నదానం. అసలు లాస్ట్ టైం మేము ఎప్పుడు తిన్నాము కూడా నాకు గుర్తు రావట్లేదు. అసలు అవి పుట్టిన తర్వాత అయితే మేము అసలు అన్నదానానికే వెళ్ళలేదు.
ఇంకా నిద్ర లేచిపోయాడు కదా, ఇంక మళ్ళీ అయితే వచ్చేసాం. అప్పటికే టైము ట్వెల్వ్ ఫార్టీ వన్ దాకా అయ్యింది. సరే అని చెప్పేసి మీకు మీలో ఎంతమందికి తెలుసు మనము మ్, tirumala శ్రీవారి దర్శనానికంటే ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి. సరే ఇంక ఇప్పుడు జపాలి వెళ్ళడానికి కూడా కుదరదులే, మనం వరాహస్వామి దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం. అక్కడ ఇవాళ మాత్రం ఎండ చాలా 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 దారుణంగా ఉంది, నిజంగా చాలా దారుణంగా ఉంది. వరాహస్వామి గుడికి వెళ్ళడానికి క్యూ లైన్లో అయితే ఫుల్ ఎండ, ఇంకా నాప్కిన్ పెట్టేసాం తలకి. ఇంకా దర్శనం బాగా జరిగింది. దాని తర్వాత మళ్ళీ మేము tirumala మెయిన్ టెంపుల్ క్యూకి వెళ్దాం అనుకున్నాం. ఈయన అసలు ఏదో ఒక స్వేచ్ఛ వచ్చిన పక్షిలాగా ఆ, ఉన్న చోట ఉండకుండా పరిగెడుతూనే ఉన్నాడు, పరిగెడుతూనే ఉన్నాడు. ఎక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తారు ఎవరో ఒకళ్ళు, మళ్ళీ దెబ్బలు తగులుతాయి అని మాకేమో భయం. అయితే మాత్రం ఇంకా లైన్లోకి వెళ్ళిపోదాంలే, జపాలి వెళ్ళడానికి కుదరదు అని చెప్పేసి, ఒకవేళ లైన్లోకి వెళ్తే తొందరగా దర్శనం అయిపోయిద్ది కదా, అప్పుడు హవిని తీసుకొని వెళ్ళిపోవచ్చులే అని అయితే అనుకున్నాము. సో అందుకని ఇంకా క్యూ లైన్లోకి వెళ్దామని చెప్పి నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇంకా అక్కడ దగ్గర టెంపుల్ దగ్గర అంతా కూడా మీకైతే చూపించేస్తున్నాను. చాలామందికి రావాలని ఉండిద్ది కానీ ఇంకా కుదరక పరిస్థితుల వల్ల రాలేక అలాగా ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారు అని చెప్పి. అయినా tirumala అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, అందరికీ ఇష్టమే కదా. ఎన్ని గంటలైనా మనం ఎదురు చూస్తాం కేవలం ఆ ఐదు సెకండ్లు స్వామివారిని చూడడానికి. ఇంక పరిగెడుతున్నాడు కదా అని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చాం, మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు చూడండి ఎత్తుకోవడానికి రాడంట, అస్సలు రావట్లేదు. ఇంక ఇక్కడ అంతా గుడిని అయితే తీసేసి ఇంకా క్యూ లైన్ అయితే వేరే చోటుకి వెళ్ళాలి. క్యూ లైన్లోనే మొబైల్స్ అయితే డిపాజిట్ చేసుకుంటున్నారు ఈ రోజుల్లో అయితే. అంతకు ముందైతే ఇట్లా ఉండేది కాదు. ఫోన్స్ లగేజీలు ముందు ఒక క్యూలోకి వెళ్ళి అక్కడ వెయిట్ చేసి పెట్టి మళ్ళా వచ్చి క్యూలోకి వెళ్ళి, అమ్మో ఒక తతంగం కాదు, చాలా మారింది. ఇక ఇక్కడ మా ఆయన అను వాళ్ళ అబ్బాయి ఇద్దరు ఫోటోలు తీసుకుంటున్నారు. మేము కొన్ని ఫోటోలు వీడియోలు తీసేసుకున్నాం. అప్పటికే టైం వచ్చేసి టూ ఓ క్లాక్ దాకా అయిపోయింది. సో ఇంక ఇక్కడ ఎక్కడ కాదు, ఇది వచ్చేసి క్యూ లైన్ గుడి దగ్గరికి గుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళిపోతారు చూడు వాళ్ళది. వాళ్ళు ఏముంది ఇంకొక అరగంటలో దర్శనం అయిపోయింది. ఇది వచ్చేసి శుభదం కదా, వన్ ఇయర్ లోపు లేదా సిక్స్టీ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళకి శుభదంలో అయితే దర్శనం ఫాస్ట్గానే అయింది. ఫాస్ట్గా అంటే త్రీ ఫోర్ అవర్స్ పట్టేస్తుంది శుభదంలో కూడా. ఇప్పుడు అవికి నైన్ మంత్స్ ఉన్నప్పుడైతే కరెక్ట్గా వన్ అవర్లో బయటకు వచ్చాం. అది మళ్ళీ బ-, ఫస్ట్ బర్త్డే ముందు వెళ్ళినప్పుడైతే అప్పుడు three hours four hours time పట్టింది. సో ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా టైం అనేది పట్టేసిద్ది. పైగా మేము సాటర్డే వెళ్ళాం కదా, అసలు ఎంత రష్ ఉందో బాబోయ్ అసలు. మరి ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి అయితే ఇంకా వైకుంఠ ఏకాదశి దీని గురించి అయితే ఇంకా ఫుల్ ఉంటుంది, ఇంకా అప్పుడు అస్సలు వెళ్ళలేము. ఎట్టకేలకు అనుకోకుండా వెళ్ళిపోయాము. ఇంకా రామేశ్వరం ఒకటే వెళ్ళాలి, అది ఇంకా ఆ శివయ్య ఎప్పుడు రప్పించుకుంటారో తెలీదు. tirumala అయితే వెళ్ళిపోయాము. ఇక్కడే ఉన్నా కూడా వెళ్ళడానికి కుదరాలి కదా. అండ్ ఇక్కడ వెళ్ళగానే ఫాస్ట్ కాదు, హవితోటి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది, దాని గురించనే. So three hundred rupees ticket తీసుకున్నా కూడా అంత ఫాస్ట్గా ఏం అవ్వదు.
సో అదనమాట. సో ఈయన చూడండి పరిగెడుతూనే ఉన్నాడు. నేను ఎందుకు అన్ని షార్ట్ క్లిప్స్ కూడా యాడ్ చేయాల్సి వచ్చిందంటే నేను పెద్దగా వీడియోస్ కూడా ఏమీ షూట్ చేయలేదు. సో ఇంకా మనం నడుచుకుంటూనే వెళ్తూ ఉన్నాం. చాలా దూరం నడవాలి కదా క్యూ లైన్ల కోసం. సగం ఈ tirumalaలో కన్ఫ్యూజన్ ఏంటంటే ఎక్కడికి ఎటు వెళ్ళి ఏం తీసుకోవాలో అర్థం కాదు. అన్నిటికీ ఎత్తుక్కోవాల్సి వచ్చింది. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా సరే ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు నుంచి రాణిస్తారు అట్లాగా. సో ఈ శారీ వచ్చేసి నేను అనూస్ కలెక్షన్స్ అనే పేజ్లో తీసుకున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో వాళ్ళ డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే చెప్తా. వాళ్ళ దగ్గర ఈ శారీస్, ఖాడీ కాటన్, చాలా డిఫరెంట్ మోడల్స్, ఆవాస టాప్స్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. అదేంటి నీదే బిజినెస్ కదా, నువ్వు ఇంకొకరికి ఎందుకు ప్రమోట్ చేస్తావని మీరు అనుకోవచ్చు. సో మనము అందరినీ సపోర్ట్ చేయాలండి. సో చిన్న బిజినెస్ వాళ్ళని ఎక్కువ సపోర్ట్ చేయాలి, పెద్ద బిజినెస్ వాళ్ళని అందరూ సపోర్ట్ చేస్తూ ఉంటారు. క్వాలిటీ చూస్తున్నారు కదా, నేను డే అంతా హ్యాపీగా క్యారీ చేశాను. సో ఇక్కడ వచ్చేసి క్యూ లైన్స్ అనమాట. క్యూ లైన్లో కూడా వచ్చేసాం. ఇంక ఫ్రీగా ఉందబ్బా, తొందరగా వెళ్ళిపోవచ్చు. అక్కడ పోలీస్ అతను ఏమన్నారంటే, మీకు ఏడో ఏడు గంటలకల్లా బయటకు వచ్చేస్తారులే అని. అప్పటికే టూ థర్టీ అయ్యింది. అమ్మ పోనీలే ఏడు గంటలకల్లా వచ్చేసామంటే ఎనిమిది తొమ్మిదింటికల్లా ఇంటికి వెళ్ళిపోతాంలే అని ఫిక్స్ అయిపోయాం. తీరా ఫిక్స్ అయిన తర్వాత ఏమైందంటే ఇక్కడ కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టారు, కదిలిద్దా అని చెప్పి చూస్తే ఐదింటి దాకా కదలలేదన్నమాట. రెండున్నర గంటలు మేము ఇక్కడ కూర్చుండిపోయాం అంతే. రెండున్నర గంటలు కూర్చుండిపోయాం. సరే ఇక్కడ ఆపారు కదా, ఇంకా డైరెక్ట్గా పంపించేస్తారులే రూమ్లోకి వెళ్ళకుండా అనుకున్నాం. అలా కూడా జరగలేదు. చూశారు కదా, రూమ్లోకి వెళ్ళకముందే ఇక్కడ గోవిందా అంటే అందరు లేచిపోతున్నారు, సీట్లు పోతున్నాయి. మేము అలా ఒక అరగంట పైన గంట పైన నుంచున్నాం. దాని తర్వాత మళ్ళీ గోవిందా అన్నప్పుడు మాకు సీట్లు దొరికినాయి, మళ్ళీ కూర్చుండిపోయాం. ఇక అమ్మ అమ్మ అనుకుంటే ఇంకా తర్వాత కదిలింది. కదిలిన తర్వాత ఫోన్లు డిపాజిట్ చేశారు. డిపాజిట్ చేసిన పావు గంట నడిపించి ఇంకా రూమ్లో రూమ్లోకి కరెక్ట్గా మేము ఐదు పావు ఐదున్నరకు వెళ్తే తొమ్మిదిన్నర వరకు మేము ఓన్లీ రూమ్లో ఉండిపోయాము. అమ్మో అసలు హవికి పాపం మాడి మశానం అయిపోయాడమ్మా పిల్లోడు, ఎంత ఇబ్బంది పెట్టేశామో అనిపించింది. అండ్ ఫుడ్ కూడా అంటే నైట్ ఉప్మా పెట్టారు సెవెన్ థర్టీకి, ఇంక అంతే. ఇంకా స్నాక్స్ కూల్ డ్రింక్స్ అవి అమ్ముతుంటే అవి తీసుకున్నాము, అవికి పెడదాం ఏదో ఒకటి అని చెప్పి. సో దర్శనం అయితే ఫైనల్గా మేము దర్శనం చేసుకునేసరికి పదింబావు అయిపోయింది. దాని తర్వాత లడ్డూలు తీసుకొని మొబైల్ కౌంటర్లో ఉండి అవి తీసుకొని వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. అండ్ లాస్ట్ బస్ వచ్చేసి లె ట్వెల్వ్ లోపేనంట. నాకేమో టెన్షన్, అమ్మ ఆగిపోయామంటే మళ్ళీ తెల్లవారుజామున మూడింటి వరకు ఉండవు, అప్పుడు కష్టమైపోయిద్దని చెప్పి ఎట్టకేలకు పదకొండు పావు కల్లా ఇదిగోండి ఇప్పుడు ఈ బాగా ట్రెండ్స్ కదా ట్రెండ్ కదా అడిగితే ఒకటి మూడు వందలు ఒకటి రెండు వందల యాభై చెప్పారు. నేను ఏదో వంద రూపాయలు ఉండిద్ది అనుకున్నా, మా ఆయనకి రెండు వందల యాభైది నచ్చలేదు, మూడు వందలదే తీసుకున్నాడు. ఇంక వేరే బ్లాక్ అంటే బ్లాక్ వద్దని చెప్పి నేనైతే ఈ కలర్ తీసుకున్నా. సో నాకైతే చక్కగా సరిపోయింది. ఇంకా వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు బస్ కోసము. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. అంటే బాగా అంటే ఐదు సెకండ్లే కదా, ఎక్కువసేపు చూడనివ్వరు అనుకోండి. అయినా సరే అంత కష్టపడి వెళ్ళినందుకు దర్శనం మాత్రం బాగా జరిగింది. లడ్డూలు తీసుకున్నాం. మేము చేసిన పెద్ద తప్పు ఏంటంటే తొందరగా వెళ్ళకుండా లేట్గా వెళ్ళడమే. అదే మేము చేసిన తప్పు దానివల్లే. ఇంకా నాకేంటంటే ఒకటి టెన్షన్, హవికి జలుబు వచ్చిద్దో ఏంటో అని చెప్పేసి ఇక గబగబా గబగబా పరిగెడుతున్నాం లడ్డూలు తీసుకొని. మళ్ళీ బస్సులు వెళ్ళిపోయినాయి అంటే అమ్మో అసలు ఎక్కడుండాలి ఎక్కడుండాలి, నాకు అదే టెన్షన్ అనమాట.
సో ఎట్టకేలకు బస్ దగ్గరికి అయితే పరుగులే పరుగులు, పరుగులే పరుగులు. నేను మేము వచ్చేసి క్యూ లైన్లో నేను అవి ఉప్మా పెట్టేస్తే అదే తినేసాం. వాళ్ళ నాన్న అయితే అసలు ఏం తినలేదు. తర్వాత కూడా అడిగితే ఏమి వద్దు అనే చెప్పారు. సో మొత్తానికి బ- బస్సు అయితే ఎక్కేసాం. ఎక్కి ఎక్కగానే బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇది చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో కదా. సో ఇప్పుడు మొన్న ఒకళ్ళు అడిగారు అనమాట, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కదా అక్క, అది హవితోటి చేయించండి ఆ రీల్ అని చెప్పేసి. ఎంత క్యూట్గా ఉందో అసలు. అవి కూడా కొత్తగా ఉంది, సైలెంట్గా ఉన్నాడు. సో ఎక్కిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఆడాడు. ఆడిన తర్వాత నిద్రపోయాడు. నిద్రపోయేసి ఇంకా క్యూట్ క్యూట్గా ఉంది, భలే ఉంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము ఇంటికి వచ్చేసరికి టైం అయితే చాలా అయిపోయింది. సో అదనమాట. నిద్ర వస్తుంది కానీ నిద్రపోలేము. నా కళ్ళు అయితే దారుణంగా అయిపోయినాయి నిద్ర లేక అనమాట. సో మొత్తానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, చాలా బాగా జరిగిందబ్బా. మీరు కూడా ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. చూసే వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి. అండ్ అసలు ఆ టైం ఎప్పుడైపోయిందో తెలీదు. ఈయనైతే పడుకుని పోయాడు. నాకు నిద్ర వస్తుంది కానీ నేను నిద్రపోలేదు. సో ఒక పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత మేము దిగేసి మళ్ళీ మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకొని అయితే వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ రేపు వచ్చేసి పొంగల్ చేయాలి. నాకైతే అసలు ఒక రకంగా కాదు ఉంది. ఇయర్ రింగ్స్ కూడా తీసేసాను, చెవులు అయితే ఫుల్ పెయిన్ వస్తున్నాయి అని చెప్పేసి. సో మొత్తానికి ఇదన్నమాట సంగతి. ఇది వచ్చేసి pure chiffon sari and light weight అనమాట. అస్సలు క్యారీ చేసిన కేజీ కాదు కదా, అస్సలు క్యారీ చేసినట్టే లేదు. చీర రానాలు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇక్కడ మేము అలిపిరికి అయితే వచ్చేసాము. కానీ నిజంగా అమ్మో ఆ రూముల్లో కూర్చోబెట్టి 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 ఎంత ఇసుకు పుట్టిందో, ఏంట్రా బాబు అసలు ఎంత టైం అవుతుంది, అసలు బస్సు అందిద్దా లేదా అని చెప్పి. సో చాలా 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 దారుణంగా జరిగింది ఈరోజు మాత్రం. కానీ హవి పాపం అస్సలు ఇసికించలేదు. ఇంట్లో ఇసికించాడు కానీ అక్కడ సైలెంట్గా ఉన్నాడు. మధ్య మధ్యలో వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటాడు. ఎట్లా కుదిరిద్ది, కుదరదు కదా. సో బస్సు అయితే దిగేసాం. ఇప్పుడు ఆటో అయితే బుక్ చేసాం. ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. సో ఆటో కూడా వచ్చేసింది. సో ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళేసరికి మాకైతే టైం నేను చూపిస్తాను. సో ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి హవికి దిష్టి తీసేసి డైపర్ ఒకటి చేంజ్ చేసేసాను. ఇంకా లెగలేదు లెగవట్లేదు. సో ఇంకా ఇప్పుడు ట్వెల్వ్ ట్వంటీ అయింది. నేను పడుకునేసరికి చాలా లేట్ అయింది. మళ్ళీ రేపు మార్నింగ్ లెగవాలి. ఇంతే ఈ video. Thank you, bye bye.